పత్రిజీ స్వర్ణమాల పత్రి మేడంకు ఆత్మవందనములు. సెషన్లో ఉన్న వారికి గుడ్ ఈవినింగ్. మహాసంకల్ప శక్తి రామ్తా గారి బుక్ స్టార్ట్ చేస్తున్నామ్మా నేను. Ask and it shall be given. Ask and it shall be given. మీరు అడుగుడు, అది మీరు ఇవ్వబడును అని జీసస్ క్రైస్తు బోధించాడు కదా. ఇది కాలే కదమ్మా.
ఆహా, కా జీసస్ క్రైస్ట్ అంటే జస్ట్ ఇది పాయింట్ వచ్చింది కానీ.
ఉమ్. మీరు అడిగిన వాటన్నిటికీ ఇచ్చుటకు మీలోని ఆ దైవ పదార్థము ఎల్లవేళలా సిద్ధంగా ఉంది. ఈ సృష్టి రచన అంతా కూడా సంకల్ప శక్తి వల్లనే సంభవిస్తున్నది. సంకల్పం అంటే విత్తనం. విత్తనం లేకపోతే చెట్టు ఉండదు కదా. మీరు వేప విత్తనాన్ని నాటితే వేప చెట్టునే పొందుతారు. మీరు మర్రి విత్తనాన్ని నాటితే మర్రి చెట్టునే పొందుతారు. విత్తనం లేకుండా చెట్టు ఎలా లేదో సంకల్పం లేకుండా సృష్టి ఉండదు. మీ సంకల్పాల నుండే జీవితంలో అన్ని సంఘటనలు సృష్టించబడుతున్నాయి. సూర్యుని తేజస్సు నిత్యము ఉంది. అదే మాదిరిగా మీ అంతరంగంలో దైవ పదార్థము నిత్యము దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. మీలోని దివ్య తేజస్సు వ్యక్తీకరింపబడాలంటే మీ సంకల్పాల ద్వారా మీ జీవితంలో సంఘటనలను మరి అనుభవాలను సృష్టించడం చేయాలి. విత్తనం నాటకుండా వృక్షాన్ని ఆశించడం అవివేకం. బాహ్య ఇంటెలిజెంట్ తర్కము ప్లస్ విశ్లేషణతో మిమ్ములను తికమక పెట్టి అయోమయానికి గురి చేస్తుంది. మీ అంతరంగంలోని ఇంటెలిజెన్స్ అపరిమితమైనది. మరి అది మిమ్మలను ముందుకు పురోగమించేందుకు అవసరమయ్యే అన్ని మార్గాలను మీకు చేకూరుస్తుంది. అంతర్బోధ లేత లేదా సహజావబోధ బోధన ఇంట్యూషన్ ద్వారా అంత రంగంలోని ఇంటెలిజెన్స్ నుండి సందేశాలు వినిపిస్తూ ఉంటాయి. మీరు ద్వంద్వ ఆలోచన విధానానికి డ్యూయల్ థింకింగ్ ప్యాటర్న్ అలవాటు పడటం వల్ల అయోమయానికి లోనవుతున్నారు. బాహ్యంగా విశ్లేషణలు ఒకవైపు, అంతరంగం నుండి వచ్చే సందేశాలు మరోవైపు, ఇలా రెండింటిని ఆహ్వానించడం వల్ల ద్వంద్వత్వమునకు లోనవుతున్నారు. ద్వంద్వత్వాన్ని వీడండి. మీ అంతరంగంలోని ఇంటెలిజెన్స్ని ప్రగాఢంగా విశ్వసించండి. అప్పుడు మాత్రమే అపారమైన జ్ఞానాన్ని ప్లస్ ప్రజ్ఞను పొందగలుగుతారు.
మహా ఇంటెలిజెన్స్, సుప్రీం ఇంటెలిజెన్స్ మీ అంతరంగంలో ఇమిడి ఉంది. దాని నుండి ప్రజ్ఞ మరి ప్రేమ ఉద్భవిస్తాయి. అవాచ్యమైన ప్రేమ అంతరంగం నుండే ఉద్భవిస్తుంది. మీరే నా ప్రియమైన దైవ స్వరూపాలు. మీ యొక్క దైవత్వాన్ని, మీకు గల అపరిమితమైన శక్తి సామర్థ్యాలను అనుక్షణము జ్ఞప్తి జ్ఞప్తికి తెచ్చుకుంటూ ప్రగతిని సాధించండి. అనేక అనేక జీవితానుభవాలు పొందుతూ ముందుకు పురోగమించండి. ఎన్ని ఎక్కువగా జీవితానుభవాలు ఎదు ఎదుర్కొంటే అంత విస్తృతంగా చైతన్య పరిణామం చెందటానికి అవకాశం ఉంటుంది. ఉన్నత స్థితిని అందుకోవడానికి కృషి చేయండి. సర్వుల పట్ల అవాజ్య ప్రేమను కలిగి ఉండండి. బేషరతుగా సర్వజీవాత్మలను ప్రేమించండి. సకల జీవరాశులు దైవ స్వరూపాలే. బేషరతుగా వ్యక్తమైన అవాజ్యమైన ప్రేమ జీవశక్తిని ఉత్తేజింపజేసి మీ దేహాన్ని నిత్య నూతనంగా ఉంచుతుంది. అంతర్గత ఇంటెలిజెన్స్ మీ దేహ ఆరోగ్యాన్ని పటిష్టంగా ఉంచుతుంది. ఎల్లలు లేని ప్రేమ మీకు స్వేచ్ఛను సంప్రాప్తింపజేస్తుంది. మిమ్ములను మీరు ప్రేమించండి. ఇదొక గొప్ప విశ్వ నియమం. మిమ్ములను మీరు ప్రేమించండి. ఇదొక గొప్ప విశ్వ నియమం. మిమ్ములను మీరు ప్రేమించకపోవడమే పెద్ద శాపం. అజ్ఞానపు పొరలు కమ్ముకోవడం వలన జీవితం ఒక చిక్కుముడుల వలయంగా కనిపిస్తుంది. అజ్ఞానపు పొరలు సూర్యుణ్ణి కమ్ముకున్న మేఘాల వంటివి. వాటిని తొలగించుకోవడానికి మీరు సంకల్పించాలి. సంకల్పం లేకుండా అడుగు ముందుకు పడదు. ఆ పొరలను తొలగించాలనే సంకల్పం మీలో కలగాలి. మీ అంతట మీరే పూనుకోవాలి. పొరలన్నిటినీ ఒక్కొక్కటిగా ఛేదించుకుంటూ పోతే మహాశూన్యాన్ని చేరుకుంటారు. మహాశూన్యంలో మీ చైతన్య శక్తి వ్యాకోచానికి అవధులు ఉండవు. సంకల్పాల వల్ల ఉత్సాహం కలుగుతుంది. ఉత్సాహం నుండి కార్యసాధనకు పూనుకుంటారు. చైతన్య పరిణామం అంటే ఏమిటో తెలుసా మీకు? కొంత అభివృద్ధి సాధించిన తర్వాత పరిపూర్ణతను పొందినట్లు నమ్ముతున్న నమ్ముతుంటారు. పరిపూర్ణత అనేది ఎప్పటికీ పూర్తవుతుంది. ఎంత అభివృద్ధి సాధించినా ఇంకా మిగిలే ఉంటుంది. ఈ అభివృద్ధికి అది మరి అంతము ఉండదు. ఎంత దూరం ప్రయాణం చేసినా ప్రయాణించవలసిన దూరం ఇంకా మిగిలే ఉంది. మరి ఈ ప్రయాణం ఇంకా ఎంతకాలం కొనసాగుతుంది? చైతన్య పరిణామం అంటే దైవశక్తితో అనుభూతి పొందటం. మీలోని బ్రహ్మ పదార్థంతో మమేకమై అక్కడ ఇమిడి ఉన్న అనంతమైన జ్ఞానాన్ని జీవితానుభవాలలోనికి తీసుకురావడం. ఎంత సాహసం, తెగు తెగింపుతో దైవశక్తిని జీవితంలోకి ఆచరణ ద్వారా చొప్పించడం అదే చైతన్య పరిణామం అంటే. ఉదాహరణకు అగ్నిని తీసుకోండి. అగ్ని అనే శక్తి విశ్రాంతి స్థితిలో నిశ్చలంగా ఉండగలదా? అగ్ని నిరంతరము పరిణామాన్ని కోరుకుంటుంది. అగ్ని నిరంతరము రగులుతూనే ఉంటుంది. నిరంతరము నిరంతరము రగులు కొనకపోతే అగ్ని అక్కడి నుండి మరో చోటికి తరలిపోతుంది. అగ్నిని నిశ్చల స్థితిలో విశ్రాంతిలో ఉంచటం ఎవరి వల్ల సాధ్యం? మీలోని బ్రహ్మ పదార్థం కూడా అంతే మాస్టర్స్. మీలోని బ్రహ్మ పదార్థము నిశ్చలంగా విరామ స్థితిలో ఉండజాలదు. మీలోని బ్రహ్మాండ పదార్థం నిరంతరము అగ్ని జ్వాల వలె రగులుకుంటూ ఉన్నది. ఆ దైవ పదార్థము నిరంతర ఉత్తేజంతో ఉత్తేజంతో చైతన్య పరిణామం చెందడానికి ఎగిసి పడుతున్నది. పరిపూర్ణత అనే ప్రక్రియ అనంతకాలము కొనసాగుతూ ఉంటుంది. ఇది ఎక్కడో ఒక చోట ఆగిపోయే ప్రక్రియ కాదు. మీ అంతరంగంలోని అగ్నిని మరింత ఉత్తేజభరితంగా ప్రచరిల్లజేసేందుకు, మరింత చైతన్య పరిణామాన్ని చెందించేందుకు సంకల్ప శక్తి అత్యంత ఆవశ్యకము. మీలోని అంతరాగ్నిని సరి అయిన సంకల్పాల ద్వారా ప్రజరిల్లజేస్తే అందులోంచి జ్ఞానము ప్లస్ ప్రజ్ఞ ఉద్భవిస్తాయి. సంకల్ప శక్తి వల్ల అంతరాగ్ని ఉత్తేజభరితమవుతుంది. అంతరాగ్ని నుండి జీవితానుభవాలు, లైఫ్ ఎక్స్పీరియన్సెస్ పుడతాయి. జీవితానుభవాల నుండి ప్ర జీవితానుభవాల నుండి జ్ఞానము ప్లస్ ప్రజ్ఞ పుడతాయి. మాస్టర్స్, ఇప్పుడు అర్థమైందా జీవితానుభవాల సృష్టి ఎందువల్ల అత్యంత ఆవశ్యకమో?
సంకల్ప శక్తి ఎంత అత్యావశ్యకమో. విత్తనము లేకుండా చెట్టు లేదు, సంకల్పం లేకుండా అనుభవమే లేదు, అనుభవం లేకుండా జ్ఞానమే లేదు, జ్ఞానం లేకుండా చైతన్య పరిణామమే లేదు, చైతన్య పరిణామం పరిణామం లేకుండా దైవత్వమే లేదు, దైవత్వం లేకుండా ఈ మహావిశ్వము లేనే లేదు. మీరు లేకుండా ఈ విశ్వమే లేదు. పాత చింతకాయ పచ్చడి లాంటి బూజు పట్టిన ఆధ్యాత్మిక బోధనలు మిమ్మలను తప్పుదోవ పట్టిస్తున్నాయి. మిమ్మలను చైతన్య పరిణామం చెందనీయకుండా ఎదుగు బొదుగు లేకుండా చేశాయి. ఎప్పుడైతే ఎదుగుదల ఆగిపోతుందో లేదా ఎదుగుదల యొక్క వేగం నెమ్మదిస్తుందో అప్పుడే మిమ్ములను విషాదం మరి దుఃఖము ఆవహిస్తాయి. ఆధ్యాత్మిక గురువులని చెప్పుకునే వాళ్ళు మీకు సరి అయిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇవ్వలేదు. సూటిగా చెప్పే ఆధ్యాత్మిక గ్రంథ పఠనాన్ని మీరు చేపట్టలేదు. అందువల్లనే మీ యొక్క ఆధ్యాత్మిక చైతన్య పరిణామం నెమ్మదిగా సాగుతుంది, వేగం తగ్గింది. విజయం అంటే ఏమిటి మాస్టర్స్? ఓ ఆ అని బిగ్గరగా అరిచి గొంతు చించుకొని చెప్పే గురువులను నమ్మకండి. అనేది ఆధ్యాత్మిక శక్తి అనే బలమైన పునాదుల మీద సాధింపబడాలి. అటువంటి విజయం మాత్రమే శ్రేయస్సును మరి ఆనందాన్ని కలిగిస్తుంది. బండరాయి మీద పునాది వేసి కట్టిన ఇల్లు దీర్ఘకాలం నిలబడుతుంది. ఇసుక మీద కట్టిన ఇల్లు అతి తక్కువ కాలంలో కూలిపోతుంది. ఆధ్యాత్మిక శక్తితో సాధింపబడే విజయము యథార్థమైన తృప్తిని ప్లస్ ఆనందాన్ని ఇస్తుంది. విజయంపై ఉపన్యాసాలు దంచే గురువులను విశ్వసించకండి. వారు మీకు కృత్రిమత్వాన్ని బోధిస్తారు. యథార్థమైన గురువులు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని బోధిస్తారు. మీ అంతరంగంలో అపరిమితమైన శక్తి సామర్థ్యాలున్నాయని బోధిస్తారు. అసలైన బోధనలు అంటే ఇవే. వ్యక్తిగ వ్యక్తిత్వ వికాసంపై బోధనలు, పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సెస్ కూడా అలాంటివే. ఆ బోధనల నుండి మీరు లబ్ధి పొందేది ఏమీ ఉండదు, వృధా ప్రయాస తప్ప. యథార్థమైన వ్యక్తిత్వ వికాసం, రియల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది మీలోని బ్రహ్మ పదార్థము, గాడ్ స్టఫ్ నుండి వెలువడవలసి వెలువడాల్సి ఉంది. చైతన్య పరిణామాన్ని ఎంతెంతగా పరిణామం చెందించుకుంటారో అంతంత అంతంత మేరకు మీ వ్యక్తిత్వ వికాసము ఉంటుంది. యథార్థమైన వ్యక్తిత్వ వికాస గురువు మీ అంతరంగంలోనే నివాసముంటున్నాడు. పులితోలు కప్పుకొని మేక ఎప్పటికీ పులి కానే కాదు, లేదా మేకతోలు కప్పుకున్న పులి ఎప్పటికీ మేక కానే కాదు. పులి ఎప్పుడు పులిగాను, మేక ఎప్పుడు మేకగాను ఉంటుంది. అపారమైన జీవితానుభవాలతో మాత్రమే వ్యక్తిత్వ వికాసము వృద్ధి చెందుతుంది. మీరు ప్రస్తుతమున్న స్థితి నుండే పురోగమించి ముందుకు సాగవలసి ఉంది. మీకు నేనిచ్చే సందేశం ఏమిటంటే, మీరు దైవ స్వరూపాలు. మీలోనే బ్రహ్మ పదార్థం ఇమిడి ఉంది. అత్యంత నిగూఢమైన ఆధ్యాత్మికత మీ అంతరంగంలోనే ఉంది. అపరిమితమైన చైతన్య శక్తి మీలో ఇమిడి ఉంది. వాటిని మీ కలల ద్వారా బాహ్య జీవితంలోనికి తీసుకొని వచ్చి అసంఖ్యాకమైన జీవితానుభవాలు పొందండి. పర్యవసానంగా ఆధ్యాత్మికంగా మరింత శక్తివంతం అవుతారు. జీవితం ఉన్నది ముందుకు పురోగమించడానికే. ఈ విషయాన్ని ఎల్లవేళలా గుర్తుంచుకోండి. Everybody is an ordinary sort of a person and everybody is carrying the divine potential. It is only a question of discovering it. ప్రతి ఒక్కరూ సామాన్యంగానే కనిపిస్తున్నప్పటికీ వారిలో దైవత్వానికి సంబంధించిన సర్వశక్తి సామర్థ్యాలు ఇమిడి ఉంటున్నాయి. వాటిని శోధించి జీవితానుభవాలలోనికి తీసుకురావడమే అసలైన ప్రశ్న. జీవితంలో చిక్కుముడులు ఎందుకు ఏర్పడుతున్నాయి? అస్పష్టత, అయోమయము ఎందుకు వెంటాడుతున్నాయి? ఈ దైన్య పరిస్థితులను సృష్టిస్తున్నది ఎవరు? చైతన్య శక్తిని సృజనాత్మకమైన రీతిలో మళ్లించకపోవడమే వాటన్నిటికీ కారణం. మీ ఊహాశక్తి ద్వారా మీకు కావలసిన వాటన్నిటినీ సమకూర్చుకోగల సర్వశక్తి సామర్థ్యాలు మీ అంతరంగంలో ఉంటున్నప్పుడు ఇక భయాలు అనవసరం. మీ జీవితంలోని అన్ని చిక్కుముడులను విప్పేది ఎవరు? మీలోని దైవ పదార్థమే, మీలోని బ్రహ్మ పదార్థమే. Ego is the root cause of all fear in you. Ego is the root cause of all fear in you. A man who is egoless is also fearless.
ఈ జీవితానికి కృతజ్ఞతలు తెలపండి. మీలోని బ్రహ్మ పదార్థం, దైవ పదార్థము తన చైతన్య పరిణామాన్ని వ్యాప్తి కావించుకున్నటకు మీరింకా జీవించే ఉంటున్నందుకు కృతజ్ఞతలు తెలపండి. ఈ జీవితానికి ఒక పరమార్థం ఉంది. దాన్ని పొందే వరకు సవిరామమైన కృషి ఉంటుంది కదూ. తదాస్తు, అట్లే అగునుగాక. సెకండ్ చాప్టర్, ప్రాపంచికమా ఆధ్యాత్మికమా? మాస్టర్ అడుగుతున్నాడు, ప్రాపంచిక జీవితం మరియు ఆధ్యాత్మిక జీవితంలో దేనికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి? రామ్తా గారు చెప్తున్నారు, రెండింటికి సమానమైన ప్రాధాన్యత ఇవ్వాలి. మీకు రెండు కళ్ళు ఎంత అవసరమో అదే మాదిరిగా జీవితంలో రెండు అత్యంత ఆవశ్యకతమే. ఈ రెండు ఒక్కటే. మాస్టర్, ప్రాపంచిక సుఖాలు ఆధ్యాత్మిక జీవితానికి ఆటంకాలు కల్పించవా? రామ్తా, ప్రాపంచిక సుఖాలు ఆధ్యాత్మికతకు ఆటంకాలు కావు. ఆధ్యాత్మికత ప్రాపంచిక జీవితానికి ఆటంకం కాదు. మాస్టర్ ఇంకా అడుగుతున్నాడు, సంకల్పాలను ఎంచుకొని వాటిని సాధించటం కోసం కర్మలను ఆచరించాలి. మరి కర్మలను ఆచరించడం వల్ల ఆధ్యాత్మికత ముందుకు సాగదు కదా? రామ్తా గారు, కర్మలను ఆచరించడంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ వాటి ఫలితం ఇలా ఉండాలి లేదా అలా ఉండాలి అని మీ పరిమిత జ్ఞాన పరిధిలో ఆశించకూడదు. కర్మఫలం, కర్మల నుండి ఫలితం ఎంత ఉండాలి, ఎలా ఉండాలి, ఎప్పుడు ఆ ఫలితాన్ని మీకు అందజేయాలి అనే విషయాన్ని మీ అంతరంగం చూసుకుంటుంది. మాస్టర్ మళ్ళొకటి అడుగుతుండు, మరి మా ఇంటెలిజెన్స్తో ఎందుకు వివేచన చేయకూడదు? కర్మ ఫలితాన్ని ఎందుకు ఆశించకూడదు? రామ్తా, మీ ఇంటెలిజెన్స్ చాలా పరిమితమైనది, చాలా స్వల్పమైనది. మీ అంతరంగము అపరిమితమైనది, దానికి అనంతమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మాస్టర్, నాకు జీవితంలో ఏమేమి కావాలో అన్నీ అప్రయత్నంగానే వస్తాయా? రామ్తా గారు, మీకు ఏవి కావాలో స్పష్టంగా నిర్దిష్టంగా తెలిసి ఉండాలి. మీరు అడగకుండా ఏమీ ఇవ్వబడదు. మీరు అడిగినవన్నీ అప్రయత్నంగానే మీ అంతర్ప్రపంచం చేత అందించబడతాయి. ఏమి కావాలో స్పష్టంగా అడగాలి. మాస్టర్, ఇతరుల నుండి సహాయాన్ని అర్థించవచ్చునా? రామ్తా గారు, ఎవరిని అర్థించవలసిన అవసరం లేదు. ఈ సృష్టిలో ఒకరికొకరు సహాయ సహకారాలు అందిస్తారు, ఇచ్చిపుచ్చుకుంటుంటారు. మీకు ఏవి ఏవేవి అవసరమో, మీ సంకల్పాలు ఎలాంటివో వాటికి అనుగుణంగా మీ మరి మీ ఊహాశక్తికి అనుగుణంగా అన్నీ సమకూరుతాయి.
అన్నిటినీ మీ అంతర్ప్రపంచమే సమకూరుస్తుంటుంది. ఈ లోకంలో మీరు ఇవ్వడం చేస్తే మీకు కూడా ఇవ్వబడుతుంది. మాస్టర్ మళ్ళీ అడుగుతున్నా, నేను ఎలాంటి సంకల్పాలను కలిగి ఉండాలి? ఫలానా సంకల్పాలు మాత్రమే ఉండాలని నిర్దిష్టమైన ప్రామాణికతలు లేవు. మీ చైతన్య శక్తికి అనుగుణంగా కలశక్తి స్థాయిలో, మీ చైతన్య శక్తి అనుగుణంగా గల శక్తి స్థాయిలో సంకల్పాలు ఏర్పరచుకోగలుగుతారు. శక్తి స్థాయిలకు అనుగుణంగానే మీరు ఏవేవి కావాలో కోరుకుంటారు. మాస్టర్, గొప్ప సంకల్పాలు లేదా గొప్ప లక్షణాలు ఎంచుకోవచ్చునా? మాస్టర్ రామ్తా గారు, ఎంత గొప్ప సంకల్పాలను లేదా ఎంత గొప్ప లక్ష్యాలనైనా ఎంచుకోవచ్చు. ఎంచుకునే సర్వ స్వతంత్రత ప్లస్ స్వేచ్ఛ మీకుంది. ఫలానా సంకల్పాలు గొప్పవి, మరి ఫలానా సంకల్పాలు హీనమైనవి లేదా ఫలానా సంకల్పాలు అల్పమైనవి అని ఏవి ఉండవు. సాధారణంగా మీ ఎనర్జీ లెవెల్స్కు శక్తి అనుగుణంగా గుణాలు ఉంటాయి. ఆ గుణాలకు అనుగుణంగానే సంకల్పాలు లేదా లక్ష్యాలు ఉంటాయి. మాస్టర్ అడుగుతుంది, తక్కువ శక్తి స్థాయిలు గల వ్యక్తి గొప్ప సంకల్పాలు లేదా లక్ష్యాలను ఎంచుకోలేదా? ఎంచుకోలేడా? రామ్తా గారు, ఎంత గొప్ప లక్ష్యాలు లేదా సంకల్పాలనైనా ఎంచుకోవచ్చు. ఇక్కడ శక్తి స్థాయిలు అంటే ఎక్కువ ఎరుకను కలిగి ఉండటం. ఎంతెంతగా ఎరుకను కలిగి ఉంటారో అంతంత మేరకు స్పష్టంగా నిర్దిష్టంగా లక్ష్యాలను సంకల్పాలను ఎంచుకోగలుగుతారు. మాస్టర్, ఎరుక అనే దానిని వివరించగలరా? రామ్తా గారు, ఎరుక అంటే మీలోని దైవ పదార్థం గురించి, దానికి గల అపరిమితమైన శక్తియుక్తుల గురించి మీకు తెలిసి ఉండటం, అంటే ఆత్మజ్ఞానంను కలిగి ఉండటం. దీనిని ఆధ్యాత్మిక జ్ఞానం అని కూడా పిలువవచ్చు. మాస్టర్ అడుగుతుండు, సంకల్పాలు మరియు లక్ష్యాలు జ్ఞానం పైన ఆధారపడి ఉంటాయా? రామ్తా గారు, మీ యొక్క జ్ఞాన పరిధి ఎంత మేరకు విస్తరించి ఉంటుందో ఆ మేరకు మాత్రమే మీ సంకల్పాలను లేదా లక్ష్యాలను ఏర్పరచుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఆ జ్ఞాన పరిధిలో మాత్రమే మీకు ఏమి కావాలో, మీరు కోరుకున్నదేమిటో స్పష్టంగా ఎంచుకోగలుగుతారు. మాస్టర్ అడుగుతాడు, జ్ఞానం యొక్క పరిధి ఎంత మేరకు విస్తరించి ఉండాలి? రామ్తా గారు, ప్రస్తుతం మీరున్న స్థితి నుండి అనంతం వరకు. జ్ఞానము అనంతమైనది. పురోగతి అనేది అనంతకాలం కొనసాగే ప్రక్రియ. మాస్టర్, ఒక అల్పశక్తి స్థాయిలో ఉన్న వ్యక్తి అత్యున్నతమైన సంకల్పాలను లక్ష్యాలను ఎంచుకోగలడా? రామ్తా గారు, అల్ప శక్తి స్థాయి గల వ్యక్తి లేదా అధిక శక్తి స్థాయి గల వ్యక్తి అంటూ విభజన ఎక్కడా ఉండదు. ఈ సృష్టిలోని సకల జీవాత్మలకు వివిధ శక్తి స్థాయిలు ఉంటాయి. ఈ స్థాయిల నుండి ముందుకు పురోగమిస్తుంటాయి. మీ శక్తి స్థాయిలకు అనుగుణంగా జ్ఞానం యొక్క పరిధి ఉంటుంది. జ్ఞానం అంటే మీ ఆత్మశక్తి పట్ల ఎరుక. జ్ఞానం అంటే ప్రకాశం. మీ ఆత్మశక్తి యొక్క వెలుతురును ఎంత మేరకు దర్శించగలుగుతున్నారో ఆ మేరకు మాత్రమే మీకు అవగాహన ఉంటుంది. మాస్టర్, మంచి సంకల్పాలు మరి చెడు సంకల్పాలు అనేవి ఉండవా? రామ్తా గారు, ఒక నిర్దిష్ట శక్తి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎంచుకునే సంకల్పాలు అతని వరకు చాలా మంచివిగానే ఉంటాయి. అతని కంటే ఉన్నతమై ఉన్నత శక్తి స్థాయి గల వ్యక్తికి మొదట వ్యక్తి యొక్క సంకల్పాలు చాలా చెడ్డవిగా కనిపిస్తాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి దొంగతనం వృత్తిగా ఎంచుకుంటాడు. ఆ శక్తి స్థాయిలో అతను చేస్తున్న పని అతనికి కరెక్టుగానే ఉంటున్నట్లు అనిపిస్తుంది. అతని గుణాలకు అనుగుణంగానే అతను ఆ పని చేస్తున్నాడు. ఆ శక్తి స్థాయిలో అతడు చేస్తున్నది కరెక్టే. అతని శక్తి స్థాయి పెరిగినప్పుడు తను చేస్తున్నది సరైనది కాదు అని ఎరుక కలుగుతుంది. ఆ స్థితిలో దొ-, దొంగతనంను వృత్తిగా స్వీకరించాడు. మాస్టర్, తప్పొప్పులు నిర్ణయించడం ఎలా? రామ్తా గారు, విశ్వంలో తప్పు ఒప్పులు అనేవి ఎక్కడా లేవు. ఆయా చైతన్య శక్తి స్థాయిలలో గల ఎరుకతకు అనుగుణంగా మీ కర్మలు ఆచరించడం జరుగుతుంది. మాస్టర్, దొంగతనం వృత్తిగా స్వీకరించిన వ్యక్తి వల్ల ఇతరులకు హాని జరగదా? వాళ్ళు నష్టపోతారు కదా? రామ్తా, ఎవరెవరు ఏదేది వాంఛిస్తున్నారో దానిని మాత్రమే పొందుతారు. హాని జరుగుతుందేమోనని భయాలతో హానిని మాత్రమే ఆకర్షిస్తుంటారు. కనుక హానిని మాత్రమే జీవితానుభవంగా స్వీకరిస్తూ ఉంటారు. భయం అనేది కూడా సంకల్పమే అని విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ భయాల వల్ల ఆలోచన తరంగాలను వెలువడిస్తారు. మీ ఆలోచన తరంగాలన్నీ కూడా వాస్తవ రూపం చెందుతాయి. మాస్టర్ అడుగుతుండ, ఒక నిర్దిష్ట శక్తి స్థాయిలో ఉంటున్న వ్యక్తి అంతకంటే అత్యున్నతమైన సంకల్పాలను, లక్ష్యాలను ఎంచుకోవచ్చా? రామ్తా గారు, అత్యున్నతమైన లక్ష్యాలను ఎంచుకోవాలి. మీరు ఏ శక్తి స్థాయిలో ఉంటున్నప్పటికీ అత్యున్నతమైన లక్ష్యాలను లక్ష్యాలను ఎంచుకోవాల్సి ఉంది. అలా ఎంచుకున్నప్పుడు ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకోవాలనే జిజ్ఞాస కలుగుతుంది. చాలా ఆటోమేటిక్గా మరి అప్రయత్నపూర్వకంగా మీరు జ్ఞాన విస్తరణను కొనసాగించగలుగుతారు. మీలోని దైవ పదార్థం మీకు కావలసిన మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది. అత్యున్నత లక్ష్యాన్ని చేరుకునేందుకు కావలసిన శక్తియుక్తులను మీ అంతర్శక్తి సమకూరుస్తుంది.
మీ సంకల్ప శక్తి ఆ దైవ పదార్థం నుండి వెలువడుతుంది. అది బాహ్య ప్రపంచంలో వాస్తవ రూపం చెందే వరకు ప్రజ్వలిస్తూనే ఉంటుంది. సంకల్ప శక్తి ఒక అగ్నికీల వంటిది. అగ్నికీల నిశ్చలంగా విరామ స్థితిలో ఉండజాలదు కదా. అత్యున్నత లక్ష్యాలు లేదా సంకల్పాలు మిమ్మలను అత్యున్నత శక్తి స్థాయిలను అందుకునేందుకు తోడ్పడతాయి. మీలోని బ్రహ్మ పదార్థం నుండి ఆ సంకల్పాలు లక్ష్యాలకు సరిపడా ఎరుకను ప్లస్ జ్ఞానాన్ని రాబట్టడానికి మీలో జిజ్ఞాసను కలిగించి మిమ్ములను కార్యోన్ముఖులను చేస్తాయి. అంటే మీలో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపి మీలోని జడత్వాన్ని ప్రారదోలి ఉన్నత చైతన్య శక్తి పరిణామం వైపు నడిపిస్తాయి. ఈ సంకల్పాలు అగ్నికీలలు. ఈ అగ్నికీలల వలె మీ చైతన్య పరిణామాన్ని ఉత్తేజకరంగా ఉండేటట్లు చేస్తాయి. జీవితము నిత్యో నిత్యోత్సాహంగా ప్లస్ నిత్యోత్సవంగా ఉంచుతాయి. సంకల్పాలు విత్తనములు లాంటివి. విత్తనములు నాటినప్పుడే అవి మొలకెత్తి మొక్కలుగా మరి వృక్షాలుగా పరిణమిస్తాయి. ఇక్కడ.